ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వీధిపోటుకు సంబంధించి అసలు ఆ వీధిపోటు అంటే ఏంటి, దానితో పాటుగా అసలు వీధిపోటుకు సంబంధించి ఎలాంటి పరిష్కారం చేయాలి, వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీరు ఈ వీడియోలో ప్రాక్టికల్గా ఇక్కడ మీకు లైవ్గా నేను ఏం చేస్తానంటే మార్కింగ్ చేసి మరీ నేను చూపిస్తాను మీకు. సో అసలు వీధిపోటు అంటే ఏంటి ఫస్ట్ పాయింట్. సో చాలా మంది వీధిపోటు అంటే డైరెక్ట్ గా వీధి వచ్చి తగలడం అని కొంతమంది, మధ్యలో రోడ్డు ఉంటే వర్తించదని కొంతమంది, ఇలా ఎన్నో మాట్లాడుతుంటారు కదా. సో ఈ రోజు వాటికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు అందిస్తాను. సో చాలా చాలా సింపుల్ గా ఇక్కడ చూడండి మీరు, ఇది మన ఇల్లు అండి, ఓకేనా, మన ఇల్లు. అయితే మన ఇంటికి ఎక్కడి నుంచైనా ఒక వీధి చూపు అంటే ఎవరన్నా మనుషుల చూపు తగలొచ్చా లేదా అంటే వీధి పోటు అంటారు, చూపు అంటారు. ఇది రోడ్ అండి. డైరెక్ట్ ఈ రోడ్ వచ్చేసేసి మన స్థలానికి మన ఇంటికి తగులుతుంది ఎగ్జాంపుల్ అనుకుందాం. చాలా మందికి తెలియని ఒక సమాచారం ఏంటంటే వీధి ఉంటే సరిపోయింది, అది వీధి పోటు అని మాట్లాడుతున్నారు. అది రాంగ్ అండి. కేవలం వీధి ఉంటే వీధి పోటు కాదు, ఆ వీధి గుండా నడుచుకుంటూ వచ్చే వాళ్ళ చూపులు ఎప్పుడైతే ఆ ఇంటి యొక్క ఏదైనా ఒక భాగానికి తగులుతాయో అప్పుడు మాత్రమే దాన్ని వీధి చూపు, వీధి పోటు అని మాట్లాడతారు. సో అసలు వీధి చూపు అంటే ఏంటి, పోటు అంటే ఏంటి? సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఉచ్చ స్థానానికి తగిలితే వీధి చూపని, నీచ స్థానానికి తగిలితే వీధి పోటని మాట్లాడతారు. సో ఇక్కడ గమనించండి, ఒక గృహానికి సంబంధించి అంటే రోడ్ ఫేస్ నుంచి మీరు చూస్తే ఈ సెంటర్ అంటే తూర్పు మధ్య నుంచి ఈశాన్యం వరకు ఉచ్చ స్థానం అని, తూర్పు సెంటర్ నుంచి ఆగ్నేయం వరకు నీచ స్థానం అని అంటారు. సో ఉచ్చ స్థానంలో హండ్రెడ్ పర్సెంట్ తగలొచ్చు అని చాలా మంది మాట్లాడతారు, నీచ స్థానంలో తగిలితే చాలా నష్టాలని చాలా మంది మాట్లాడతారు. అదేవిధంగా దక్షిణంలో కూడా మీరు చూస్తే దక్షిణ మధ్య నుంచి ఆగ్నేయం వరకు ఉచ్చస్థానం అని అక్కడ తగిలితే చాలా మంచి జరుగుతుందని మాట్లాడుతూ ఉంటారు. సో అదే క్రమంలో దక్షిణం నుంచి నైరుతికి తగిలితే అది మంచిది కాదు అని మాట్లాడతారు. ఇది కూడా రైట్, ఇది కూడా రైట్. పడమరకు వచ్చేస్తే మ పడమర మధ్య నుంచి నైరుతి వైపుకి అసలు ఆ దీన్ని ఏమంటారు అంటే ఉచ్చస్థానం అంటారు. పడమర సెంటర్ నుంచి వాయువ్యానికి నీచ స్థానం అంటారు. కానీ ఏపీ తెలంగాణలో మాట ఏంటంటే పడమర మధ్య నుంచి వాయువ్యానికి ఉచ్చస్థానం అని, పడమర మధ్య నుంచి నైరుతికి నీచ స్థానం అని వాళ్ళ యొక్క భావన. ఒరిజినల్ శాస్త్రాల్లో ద్వారాలు ఎటువైపు పెట్టాలని ఉందో అది మాత్రమే ఉచ్చస్థానంగా చెప్పబడింది. It's clear cut word. Okay, next ఉత్తర మధ్య స్థానం నుంచి ఈశాన్యం వైపుకి ఉచ్చస్థానమని, ఉత్తర మధ్యస్థానం నుంచి వాయువ్యానికి నీచ స్థానం అని మన ఏపీ తెలంగాణలో అందరూ ప్రాచుర్యంలో చెప్పేశారు, ప్రచారంలో ఉందన్నమాట. కానీ శాస్త్రాల్లో చెప్పిన వివరణ ఏంటంటే, ఉత్తర సెంటర్ నుంచి వాయువ్యానికి ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్ లో డోర్స్ మనం ఇక్కడ పెడతాం, అంటే సెంటర్ లేదా మూడు నాలుగు ఐదు స్థానాలు వాయువ్యంలో పెడతాం. కాబట్టి ఇది మాత్రమే ఉచ్చ స్థానంగా పరిగణించబడుతుంది. ఇది ఖచ్చితమైన నియమం. సో ఉచ్చ స్థానం ఎక్కడ, నీచ స్థానం ఎక్కడ అంటే, మనం రోడ్ మీద నిలబడి మన ఇంటిని చూసినప్పుడు కుడివైపు భాగం మాత్రమే ఉచ్చ స్థానంగా పరిగణించబడుతుంది. సార్ అయితే మీరు చెప్పిన ప్రకారం మరి ఉచ్చ స్థానంలో వీధి చూపు తగలొచ్చా, వీధి పోటు తగలొచ్చా అని మాట్లాడితే ఒకటే ఒక స్టేట్మెంట్ ఇక్కడ రాసుకొని పెట్టుకోండి, రికార్డ్ చేసుకోండి, ఇది రికార్డ్. ఓకే, మన ఇంటికి వీధి చూపు వీధి పోటు లాంటి ఏ చూపులు హండ్రెడ్ పర్సెంట్ పడకూడదు. రాసి పెట్టేసుకోండి ఈ మాట. బట్ చాలా మంది పరిశోధించి వాళ్ళు చెప్పిన పాయింట్ ఏంటంటే, ఇంటికి సంబంధించిన కుడివైపు భాగం ఒక మూలకు తగిలితే పర్వాలేదు అని మాట్లాడారు. మూలలకు మూలకు తగిలితే పర్వాలేదు అని మాట్లాడారు. అయితే ఇక్కడ అబ్జర్వేషన్ ఏంటంటే, కేవలం మా వరకు కూడా ఒక వన్ ఫీటో టూ ఫీటో పర్వాలేదు, యాక్సెప్ట్ చేస్తాం. ఒక ముప్పై నలభై అడుగుల ఇంటికి ఇంటికి ఒక అడుగు రెండు అడుగులు అంత ఇబ్బంది ఏం కలిగించదు. బట్ ఇక్కడ కండిషన్ గుర్తుపెట్టుకోండి, ఇల్లు ఒక ముప్పై అడుగులు ఉండి వీధి ఒక పదిహేను పదహారు పదిహేడు అడుగులు ఇరవై అడుగులు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇల్లు ఫెయిల్, మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఏ ఇంటికైతే ఇంటికంటే అపోజిట్ లో వచ్చే రోడ్డు స్ట్రైట్ గా మొత్తం వస్తుందో అలాంటి ఇల్లు గృహ నివాసానికి పనికి రాదు. మీరు సింపుల్ గా దాన్ని బిజినెస్ సెంటర్ చేసేసుకోవచ్చు, ఎలాంటి ప్రశ్న అవసరం లేదు, మీకు హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. క్లియర్? నెక్స్ట్, ఏ ఇంటికైతే సార్ మాకు చిన్న మూలకిట్లా తగులుతుంది సార్, మేమేం చేయాలి, డోర్ మాత్రం ఇక్కడ లేదు. ఇప్పుడు ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోండి అండి, మన వీధి పోటు వీధి ఈ రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్ కి మన డోర్ కానీ గేట్ కానీ ఎట్టి పరిస్థితిలో పెట్టొద్దు. ఏపీ తెలంగాణలో సరైన సమాచారం లేని వాళ్ళు చాలా మంది ప్రజలను ఇబ్బంది పెట్టే పాయింట్ ఏంటంటే, ఎక్కడైతే వీధి చూపు ఉంటుందో డైరెక్ట్ అక్కడ గేట్ పెట్టేసుకోమంటున్నారు. పది మంది చూపు డైరెక్ట్ గా మన ఇంటి లోపల పడినప్పుడు మన ఇల్లు కంప్లీట్ గా ఇబ్బంది పడి ఆ ఇంటికి బాధ కలిగిస్తుంది. ఆ ఇంటికి బాధ కలిగిస్తే ఆ ఇంటి లోపల ఉన్న వాళ్ళందరూ బాధపడతారు. ఇదొక్కటి రాసి పెట్టేసుకోండి, గుర్తు పెట్టుకోండి. సో ఈ వీధి చూపు వీధి పోటుకు సంబంధించిన ఒక అద్భుతమైన పరిష్కారం గతంలోనే హరివాస్తు ఛానల్లో నేను అప్గ్రేడ్ అప్లోడ్ చేసేసాను. చాలా మంది చూశారు. పెట్టిన అంటే నేను చెప్పిన పరిష్కారానికి సంబంధించి పెట్టిన వెంటనే వాళ్ళకి రిజల్ట్ వచ్చిందని ఎంతో మంది మాట్లాడారు. నిజంగా నాకు సంతోషమా కాదా? మీరు కూడా ఆలోచన చేయండి. పది మంది బాగుండాలని మనం ఈ ఎపిసోడ్స్ అన్ని చేస్తున్నాం. ఇక్కడ చెప్పేవన్నీ just for information purpose and ఇవి ప్రాక్టికల్గా కూడా వర్కౌట్ అవుతాయి. కొన్ని కొన్ని మీకు అర్థం కానివి ముట్టుకోవద్దు, ఇబ్బంది పడవద్దు, అది మా భావన. ఓకే, ఇక్కడ చూడండి, ఎప్పుడైతే ఒక వీధి చూపు లాంటిది మీ ఇంటికి తగులుతుందో, అది ఒకవేళ మీకు బాధ కలిగిస్తే మీరు మీ ఇంటి బయట ఒక గోడ కట్టడం కానీ, లేదంటే ఒక చుట్టిల్లు మోడల్లో మీరు కట్టి పెడితే డైరెక్ట్ ఆ రోడ్ హిట్ అనేది ఆ చుట్టిల్లుకు తగిలి పైన చుట్టిల్లు ఎట్లా కట్టాలంటే మీరు ఇక్కడ చూడండి ఒకసారి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. చుట్టిల్లు కట్టే విధానం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇలా రౌండ్ గా కడతారు కదా, ఇలా రౌండ్ గా కడతారు కదా, పైకి వెళ్ళే లోపల ఇలా అయిపోవాలండి, ఇలా సువ్వగా అయిపోవాలి. అంటే ఈ వీధి పోటు ప్రభావం దీని మీద తగిలినప్పుడు ఇదంతా పైకి వెళ్ళిపోతుంది. మన పిరమిడ్ ఆకార ఆకారంలో ఏం చేస్తారు, ఇలా చేసేసి కడతారు కదా పిరమిడ్ ఆకారం. అప్పుడు ఏమవుతుందంటే దానికి హిట్ అయిందంతా పైకి వెళ్ళిపోయేలాగా, ఎనర్జీ ట్రావెల్ పైకి వెళ్ళిపోయేలాగా సెట్ చేస్తారు. సో మీరేం చేయాలంటే ఇలాంటి ఒక చుట్టిల్లుని హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ పెట్టుకోవచ్చు. మేము చుట్టిల్లు లాంటిది బయట పెట్టుకోలేని పరిస్థితి ఉన్నాం సార్ అంటే, మీ ఇక్కడ చెప్పిన పిరమిడ్ ఆకారం కూడా ఈ వీధి పోటు ఎక్కడైతే మీ ఇంటికి హిట్ అవుతుందో దాని బయట ప్లేసెస్ లో ఇది ప్లేస్మెంట్ ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా ఓ నాలుగు ఐదో మీకు ఎంతైతే తగులుతుందో చేసుకోవచ్చు. అయితే పరిష్కార మార్గంలో ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ వీధి నుంచి నడుచుకుంటూ వస్తున్న వాళ్లకు మీ ఇల్లు కనిపించకుండా, కాంపౌండ్ కనిపిస్తే పర్వాలేదు, బట్ కాంపౌండ్ తో పాటు ఇల్లు కనిపిస్తే ఖచ్చితంగా ఆ వీధి చూపు వీధి పోటు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఒక గోడ పెట్టడానికి ప్రయత్నం చేయండి. గోడ కట్టలేని పక్షంలో చెట్లు పెట్టడానికి ప్రయత్నం చేయండి. చెట్లు కూడా పెట్టలేని పక్షంలో నేను చెప్పిన చుట్టిల్లు ప్రయత్నం చేయండి. ఇది కూడా మేము పెట్టలేము అంటే గనక ఇక్కడ మీరు సింపుల్ గా ఈ పిరమిడ్ ఆకారంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అది కూడా మేము పెట్టలేము సార్ అంటే ఒక ten into ten, ten into fifteen మీకు ఎంత వీధి పోటు తగులుతుందో అంత పెద్ద బ్యానర్ పెట్టేసేయండి. బ్యానర్ పెట్టిన వెంటనే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ చూపు ఏదైతే వచ్చి మీ ఇంటికి హిట్ అవుతుందో ఆ హిట్టింగ్ అనేది బ్యానర్ కి తగిలినప్పుడు ఆటోమేటిక్ గా ఆ ఇబ్బంది బ్యానర్ కి తగలడం వల్ల అక్కడికి ఆగిపోయి మీ ఇంటికి ఆ దృష్టి తగలకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంటి లోపల వాళ్ళందరూ సెక్యూర్ అవుతారు. సార్ వీధి పోటు అంటే ఏంటి అనే మాటకు ఇక్కడ క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
బయట పది మంది చూపులు ఏవైతే ఉంటాయో ఆ చూపు ద్వారా మీ ఇంటికి కలిగే ఒక బాధను మనం కలగనివ్వకుండా మనం ఒక అడ్డు గోడ కానీ, ఒక బ్యానర్ కానీ, చెట్లు కానీ, ఒక చుట్టిల్లు కానీ ఇలాంటి మోడల్స్ మీరు పెడితే హండ్రెడ్ పర్సెంట్ మీరు సేవ్ అవుతారు. మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు అందరూ బాగుండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని రహస్యాలు వాస్తుపరంగా మీరు నేర్చుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.